ఈరోజు పెనమలూరు నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా నేను నామినేషన్ వేయడానికి పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా తరలి రావడం జరిగింది. స్వచ్ఛందంగా ఎవరికి వాళ్లే వాహనాలు సమకూర్చుకుని వాళ్ళు వచ్చి మరి ఇంత పెద్ద ఎత్తున విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు నా మీద నమ్మకంతో ఈ అసెంబ్లీ అభ్యర్థిగా నన్ను కేటాయించటం, అదే నమ్మకంతో అదే పట్టుదలతో గత ఐదు సంవత్సరాల నుంచి పార్టీ అభివృద్ధి కృషి చేశా. ఎన్నికల చివరి తేదీ వరకు ప్రజల మధ్య ఉండి ప్రజల ఆదరణ ఏ విధంగా ఉంది తెలుగుదేశం పార్టీకి అని చెప్పి ఫలితాల రోజున చరిత్ర తిరగ రాసే విధంగా పెనమలూరు నియోజకవర్గ ప్రజలు చరిత్ర సృష్టిస్తారని మేము భావిస్తా ఉన్నాం. తప్పకుండా అది జరిగి తీరుతుందని నేను కూడా చెప్తా ఉన్నాను. ఇక్కడికి వచ్చి ఫేక్ బతుకులు, కపట నటనలు ఇవన్నీ కూడా ఎవరో కూడా హర్షించరు. రెండు చోట్ల కూడా అతను చేసిన అవినీతి కానీ, భూదందాలు, ఇసుక దందాలు కానీ ఐదు సంవత్సరాలు ప్రజలకు అందుబాటులో లేకుండా అక్కడ ప్రజలు చీకొడితే ఇక్కడికి వచ్చి మరి పెనమలూరులో పోటీ చేయటం అంటే ప్రజలందరూ కూడా ఎవరూ కూడా హర్షించట్లా. వారి కార్యకర్తలకు కూడా నేను పిలిపిస్తా ఉన్నా. ఇతను షూటింగ్ అయిపోయాక ప్యాకప్ బ్యాచ్ లాగా, ఓటింగ్ అయిపోయినాక ప్యాకప్ బ్యాచ్ ఇది. ఇక్కడ ఇక్కడ ఉండడు అతను. ఈరోజు ప్రజల మధ్య నేను నిత్యం ఓడినా గెలిచినా ఓడినా ప్రజల మధ్య ఉంటున్నాం. వాళ్ళకు కూడా చెప్తా ఉన్నా, అభివృద్ధి కాంక్షతో పనిచేసే వాళ్ళకి మీరు అందరూ కూడా సపోర్ట్ చేయండి. ఈ రోజు ఏదో కులం, మతం, ప్రాంతం అని చెప్పేసి, పార్టీ అని చెప్పేసి అతనికి మీరు ఏదన్నా ఓటు వేస్తే ఈ ఈ రాష్ట్రానికి, ఈ నియోజకవర్గానికి కూడా నష్టం కలిగించిన వారు అవుతారు, మీ గ్రామానికి కూడా నష్టం కలిగించిన వారు అవుతారని ప్రతి ఒక్కరికి చెప్తా ఉన్నా. అవినీతి కాంక్షతో పనిచేసే పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ. ఈరోజు లక్షల కోట్ల రూపాయలు దోచుకొని ఎన్నికల్లో ఖర్చు పెడతానికి డబ్బులు సిద్ధం చేసుకుని ఒక్కొక్క అభ్యర్థికి ఈరోజు ప్రతి ఒక్కరిని కొనేయాలని, ఎన్నికల్లో అపోజిట్ పార్టీ క్యాడర్ను కూడా కొనేయాలనే ప్రయత్నాల్లో ఈరోజు తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఎవరు కూడా అంత బలహీనంగా అయితే ఎవరు లేరు. చాలా పట్టుదలతో బాధలు పడి ఐదు సంవత్సరాల నుంచి కేసులు పెట్టించుకుని కష్టాలు పడి ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఎప్పుడెప్పుడు ఎలక్షన్ వస్తుందా, కసిగా ఓడించుదామని ఎదురు చూస్తా ఉన్నారు. తప్పకుండా ఈ నియోజకవర్గంలో జోగి రమేష్ ఓడిపోవటం ఖాయం.